హలో అండి, చాలా మంది అల్లం కొత్తిమీర మసాలా వేసుకునే రాదు కదండి, బయట నుండి తెచ్చుకొని వాడుకుంటుంటారు. ఇంట్లోనే ఈజీగా అల్లం కొత్తిమీర మసాలా ఎలా చేయాలో చూపిస్తారండి. లవంగాలండి, చెక్క, అల్లం, కొత్తిమీర, తెల్లవాయలండి, గసగసాలు వేస్తానండి. నూనెగానే వేస్తానండి, మసాలా చెడిపోకోకుండా నూనెగానే వేస్తాను. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇవన్నీ కడిగి పెట్టుకున్నానండి ఫస్టే అంత మొత్తము. ఇవన్నీ వేసుకుంటా చూడండి. లవంగా, చెక్క, ఒక స్పూను గసగసాలు వేస్తామండి. ఒక స్పూను నూనె వేస్తానండి. వేస్తామండి, చూపిస్తాను. ఇది ఇంకా కొంచెం వేస్తామండి, ఇంకొంచెం మెత్తగా వేస్తాము. నీళ్ళు వేయొద్దండి, నీళ్ళు లేకుండా తిప్పండి మసాలాలు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ చెడిపోవండి. ఇదిగోండి అయిపోయిందండి. ఎందుకంటే చూడండి ఎంత బాగా అయిందో పేస్ట్ మాదిరి. ఇట్లా వేసుకొని ఇంట్లో కలర్ కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇంట్లో మీరు కానీ ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.